నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకల సంబరాలు అంబరాన్ని తాకాయి. పట్టణం, పల్లె అనే తేడా లేకుండా మువ్వన్నెల జెండాలు రెపరెపలాడాయి. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎంఆర్ఓ, మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీపీ భీమా జమున, రక్షక భట నిలయం వద్ద ఎస్ఐ వినయ్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. వేల్పూర్లోని మసీద్ వద్ద వైఎంవై యూత్ సభ్యుల ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. మండలంలోని పలు పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయులు జాతీయ జెండాను ఎగురవేశారు. స్వతంత్ర సమరయోధులను స్మరించుకున్నారు. పలు పాఠశాలల విద్యార్థులు స్వతంత్ర సమరయోధుల వేషధారణలో ఆకట్టుకున్నారు. అటు బాల్కొండ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు.
మేడం పడుతుంది थोड़ा खींचना रे. ఇంకా గుంజండి మేడం అట్లా.
वो भी रिकॉर्ड हो रहा है रे, निकालो उससे नहीं तो उसको फोटो दे.
Silence.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल गंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
హిందుస్థాన్।